Hi, welcome to Junnu's cooking channel. ఈరోజు నేను మీకు చూపించబోయేటటువంటి రెసిపీ ఏంటంటే బెండకాయ వేపుడు అనమాట. ఈ బెండకాయలను ముందుగా మనం కడిగి ఆరబెట్టుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. నేను ఈ రెసిపీలో చెప్పబోయేటటువంటి టిప్ ఏంటంటే, ఇది మా అమ్మ అమ్మమ్మల దగ్గర నుంచి చూసి నేర్చుకున్నటువంటి టిప్పు. ఇందులో ఏంటంటే మందంగా ఉన్నటువంటి కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక చుక్క నూనె కూడా లేకుండా బెండకాయ ముక్కలను ముందుగా వాటిలో వేసుకొని వేయించుకోవాలి స్టవ్ పైన. ఇది ఒక 5 మినిట్స్ నుంచి ఒక 7 మినిట్స్ లేదంటే ఒక 10 మినిట్స్ టైం తీసుకుంటుందన్నమాట. ఒక 10 నిమిషాలు, 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు టైం అనేది తీసుకుంటుంది. ఈ ప్రొసీజర్లో మనం కంటిన్యూగా కలుపుతూ ఉండాలన్నమాట బెండకాయ ముక్కలను. ఇలా చేయటం వల్ల ఏంటంటే దానిలో ఉండేటటువంటి జిడ్డు కానీ జిగురు కానీ పోతుందన్నమాట. ఇదే ఇందులో ఉన్నటువంటి స్పెషల్ టిప్పు. ఇలా వాటిని మనం కంటిన్యూగా కలిపిన తర్వాత అవి చూసారా కొంచెం చిన్నగా అయిపోయింది. మీకు అక్కడ బాండిలో కూడా ఎక్కడా కూడా జిగురు కానీ జిడ్డుగా కానీ ఎక్కడా కనిపించలేదు. ఈ విధంగా మనం వేయించుకోవాలి. వీటిని ముందుగా మనం వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు గమనించినట్లయితే వీటిల్లో బెండకాయ ముక్కల్లో జిడ్డు కానీ జిగురు కానీ ఎక్కడా కనిపించలేదు. అదేవిధంగా వీటిల్లో మనకి నల్లగా మాడినట్టుగా కానీ మసిగా పట్టుకున్నట్టుగా కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. మీరు గమనించారో లేదో, అసలు బంక్ అయితే అసలే లేదు జిడ్డు. ఇంకో విషయం ఏంటంటే ఇలాగ వేయించినప్పుడు మనకి ఆ బాండీలో జిడ్డు జిగురు అనేది ఖచ్చితంగా పట్టుకుంటుంది. అందుకని ఇలా వేయించిన బాండీని లో మళ్ళీ కర్రీ వండుకోకుండా వేరే బాండీలో వండుకోవాలి. లేదంటే వాష్ చేసుకొని మళ్ళీ దానిలోనే వండుకోవచ్చు. సేమ్ దానిలో వండుకోవడం వల్ల, అదే బాండీలో వండుకోవడం వల్ల ఏమవుతుందంటే జిగురు జిడ్డు అనేది మళ్ళీ ముక్కలకి పట్టుకుంటుంది అనమాట, ఆ బాండీకి అంటుకున్నటువంటిది. ఈ ముందుగా ఇప్పుడు ఏం చేయాలంటే వాటిని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, బాండీలో ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాం కదా, దీనిలో మనం తాలింపు దినుసులను వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు అవన్నీ బాగా వేగాలన్నమాట. అవన్నీ వేగుతూ ఉండగా మనకి కొంతమందికి పల్లీలు వేసుకునే అలవాటు అనేది ఉంటుంది. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే పల్లీలు వేసుకొని వేయించుకోవచ్చు. ఫ్రై కదా, బాగా వేగుతున్నాయి తాలింపు దినుసులు. ఈ బాగా వేగిన తర్వాత చిట్పటమని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీల్ని కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి, మీదకి చిందుతూ ఉంటాయి. నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకును కడిగి తుంచి దానిలో వేసుకుందాం. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము.
ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు వేసుకొని వేయించుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే దీంతో పాటు మనం పచ్చిమిర్చి ముక్కల్ని కూడా 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకుందాము. మొత్తం బాగా వేగేంత వరకు కలుపుకుందాం. ఇవి కలిపేటప్పుడే మనకి కర్రీకి కావాల్సినటువంటి పసుపు కానీ ఉప్పు కానీ వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వాటిని మిక్స్ చేసుకుందాము. బాగా అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనకి పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవడం కంటే ఇప్పుడు యాడ్ చేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది, ఈవెన్గా పడుతుందని ముందుగానే యాడ్ చేసుకున్నాను. తర్వాత ముక్కల పైన వేస్తే అక్కడక్కడ అంటుకుపోతూ ఉంటుందని సాల్ట్ కూడా వేసేసాం. అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం నూనె లేకుండా వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను ఇందులో వేసి వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకోవటం వల్ల ఏంటంటే మనకి జిడ్డు కానీ బంక కానీ ఉండదు. అంతేకాకుండా ఇలాగ ఫ్రై చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆయిల్ అనేది తక్కువగా మనం బాడీలోకి కన్జ్యూమ్ చేస్తామన్నమాట. తక్కువగా తింటాము ఆయిల్ కూడా, దానివల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. అంతేకాకుండా ఫ్రైకి కూడా మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ముక్కలను బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ముక్క బాగా వేగేంత వరకు బెండకాయ ముక్కలు అనేవి. ఈ బెండకాయలు మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీకి ఎక్కువగా ఫైబర్ అనేది అందుతుందన్నమాట. అది మన బాడీకి చాలా మంచిది. ఈ ఫైబర్ కంటెంట్ ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. మీరు గమనించినట్లయితే బాగా బెండకాయలు అవన్నీ వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కర్రీకి కావాల్సినటువంటి కారం యాడ్ చేసుకుందాము. ఈ కారంని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేను తక్కువ కారమే యాడ్ చేసుకున్నాను. బాగా మీరు గమనించినట్లయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మీరు జిడ్డు కానీ బంక కానీ ఎక్కడ కనిపించలేదు కర్రీ మొత్తం ఫ్రై చేసేంతవరకు ఇప్పటికి కూడా. సో ఇంతే, బెండకాయ కర్రీ రెడీ.